అండి అందరికీ నమస్తే. Welcome to my channel. నేను యూట్యూబ్లో చూసి ఒక డోర్ మ్యాట్ తయారు చేస్తున్నానండి. ఇది శారీస్తో మాత్రం కాదనమాట, లెగ్గిన్స్తో. నా ఓల్డ్ లెగ్గిన్స్ ఉండే అనమాట. ఓల్డ్ లెగ్గిన్స్ మొత్తం కట్ చేసి నేను ఒక షూట్ తీస్తున్నాను అనమాట. చాలా చాలా బాగా వచ్చిందండి. నాకు 3 డేస్ పట్టింది ఇది చేయడానికి. మొత్తం ప్యాంటు మనకి ఎన్ని లెగ్గిన్స్ ఉంటే అన్ని లెగ్గిన్స్ తీసుకోవాలి. నేను 4 లెగ్గిన్స్ కట్ చేశాను. కాకపోతే రెడ్ కలర్ లెగ్గిన్ తర్వాత నాకు తక్కువ పడ్డది అనమాట కొంచెం క్లాత్, అందుకని నేను తర్వాత కట్ చేసిన, అది చూపెట్టలేకపోయిన వీడియోలో. లెగ్గిన్స్ మొత్తం జెయింట్స్ ఉంటాయి కదండి, ఆ చైన్స్ మొత్తం కట్ చేసేయాలన్నమాట. కట్ చేసి పడేసిన తర్వాత ఆ చైన్స్ మనకు అవసరం రావన్నమాట. ఓన్లీ ఆ లెగ్గిన్స్ ఉంటుంది కదా, సమానంగా మడత పెట్టేసి సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసి దాన్ని కొంచెం ఇట్లా టైట్గా రెండు చేతులతో లాగి పట్టుకోవాలి. రెండు చేతులతో లాగాలి. లాగితే అది కొంచెము బెన్స్ లాగా తయారవుతుంది అనమాట. తయారైన బెన్స్ అన్నిటిని లైన్గా పెట్టుకొని మనకు ఏ కలర్ బాగుంటుందో ఆ కలర్ స్టార్టింగ్ చేసుకోవాలి. స్టార్టింగ్ చేసిన తర్వాత ఇట్లా రౌండ్గా వేళ్ళకు చుట్టుకోవాలి. ఫస్ట్ 3 టైమ్స్ చుట్టుకొని దాని లోపల నుండి తీసుకుంటూ తీసుకుంటూ వెళ్ళాలి. ఒకసారి తీసి దాని లోపల నుంచి మూడేసుకోవాలన్నమాట. జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత రౌండ్గా చుట్టేసుకున్న తర్వాత దాంట్లో నుండి మళ్ళీ సెకండ్ స్టెప్ కూడా సేమ్ అలాగే చేసుకోవాలి. దాంట్లో నుండి తీసుకొని మూడేసుకోవాలి. దాంట్లో నుండి తీసుకొని మూడేసుకోవాలి. సేమ్ అన్ని స్టెప్పులు అలాగే చేసుకుంటూ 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 పూర్తిగా రౌండ్గా మ్యాట్ అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. టైం చాలా పట్టిందండి నాకు, 3 డేస్ పట్టింది. కానీ నేను అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఒక మ్యాట్ వేసాను, అది 2 మంత్స్ పట్టింది నాకు. అది ఏమంటారు, అది వెపన్స్తో చేశాను అనమాట. దాంతో నాకు 2 మంత్స్ పట్టింది. కానీ ఇది మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు మొదలుపెట్టినట్టే అనిపించలేదు, ఎంత ఫాస్ట్గా అయిపోయింది. 2-3 డేస్ అవుతుంది కరెక్ట్గా. 3 డేస్లో కంప్లీట్ అయిపోయింది. చాలా హెవీగా మంచిగా చాలా స్మూత్గా అందంగా ఉందన్నమాట. మ్యాట్ అయితే ఎంత బాగుందో చెప్పలేని అంత బాగుంది. నాకు ఈ డిజైన్ రాదండి, నేను యూట్యూబ్లో చూస్తే ట్రై చేశాను. ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ చాలా చాలా బాగా వచ్చిందండి. లెగ్గిన్స్ ఎంత మంచి మ్యాట్ తయారవుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా బాగా వచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయండి మ్యాట్ని, చాలా బాగా వచ్చింది. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తానండి. ఎందుకంటే నాకు చాలా హ్యాపీగా ఉందండి. అసలు నా చేతులతో నేను స్వయంగా తయారు చేసుకున్న ఈ మ్యాట్ నాకు నిజంగా చాలా అసలు పర్ఫెక్ట్ మ్యాట్ అండి. ఎంత కష్టపడి నేను ఎన్నో రకాల మ్యాట్లు చేశాను, కానీ ఇది మాత్రం చాలా సింపుల్, 3 డేస్లో కంప్లీట్ అయిపోయిందండి. అసలు చూస్తూ చూడగానే టైమే అయిపోయింది, అంత ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయింది. పొద్దున్నుండి రాత్రి దాకా కంటిన్యూగా అన్ని పనులు చేసుకొని ముగించుకొని టకటకా టకటకా చేసుకుంటూ కూర్చున్నాను. అయినా సరే నాకేమంత రిస్క్ అనిపించలేదన్నమాట, అంత పర్ఫెక్ట్గా వచ్చింది. Thank you so much అండి. మీ అందరూ కూడా వీడియో చూడండి, చివరి దాకా చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ని తప్పకుండా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అప్పుడే కదా నాకు తెలిసేది మీరు ఎలాంటి వీడియోస్ ఇష్టపడుతున్నారు ఏంటి అనేది. అసలు లెగ్గిన్స్ ఎంత గలీజ్గా అయిపోయినా అంటే అంత గలీజ్ అయిపోయిన లెగ్గిన్స్ కూడా అసలు ఎక్కడ కూడా ఎలాంటి మరకలు లేకుండా అంత సాఫ్ట్గా స్మూత్గా నేను మ్యాట్ అనేది తయారు చేశానండి. అసలు కంటికి కనిపించట్లేదు, ఎక్కడ మరకలు కూడా కనిపించట్లేవు.
చాలా ఓల్డ్ లెగ్గిన్స్ అనమాట. 5 ఇయర్స్ అవుతుంది యూజ్ చేసి కూడా. అంత ఓల్డ్ లెగ్గిన్స్తో కూడా నేను ఇంత బాగా మ్యాట్ చేయగలిగానంటే నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేసి మీరు ఈ లెగ్గిన్స్ మ్యాట్ని తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. లెగ్గిన్స్ మొత్తం చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. అసలు నాకే తెలియదనమాట ఇంత పర్ఫెక్ట్గా లెగ్గిన్స్తో మ్యాట్ తయారు చేయొచ్చని. నేను అనుకున్నాను ఒకప్పుడు చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా వేస్ట్ అయిపోతాయేమో అనుకున్నాను. అసలు ఒక్క ముక్క కూడా వేస్ట్ కాలేదండి. అసలు ముక్కలు అనేవి వేస్ట్ కాలేవన్నమాట. సన్నగా కట్ చేసిన దాన్ని కూడా ఎంత బెండ్స్ లాగా తయారు చేసి చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. నిజంగా మాటల్లో చెప్పలేనండి. ఎందుకంటే నా చేతులతో నేను తయారు చేసిన మ్యాట్ నా కళ్ళతో చూస్తుంటే ఆ ఆనందమే వేరండి. ఇంకొక లెగ్గిన్స్, ఇంకొక మ్యాట్ కూడా నేను తయారు చేస్తాను. ఇందులో 2-3 ముక్కలు మిగిలాయన్నమాట. ఆ ముక్కలు అనేవి అలాగే ఉన్నాయి. వాటిని కూడా సన్నగా మళ్ళీ కట్ చేసుకొని అది కూడా నేను వీడియో పెడతాను. ఇంకొక మ్యాట్ కూడా తయారు చేసి తప్పకుండా మీరు రిప్లై చేయండి ప్లీజ్ అండి. నేను ఎంత కష్టపడి నేను మ్యాట్ తయారు చేశానో తప్పకుండా మీరు అందరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయమే నాకు చాలా జీవితం చాలా విలువైందండి. ఆ విలువైన జీవితం కోసం మనం ఎన్నో చేసుకోవాలి. అందులో ఇది ఒక భాగం అనమాట. మనకు మ్యాట్లు కూడా అవసరం ఉంటాయి కదా, పాత క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఇవి చేసుకుంటూ ఉంటే మనకు కూడా బాగుంటుందండి. మనకు ఇది చిన్న ఉపాధిగా కూడా పనికొస్తుంది అనమాట. చేస్తూ ఉంటే ఏదైనా జీవితంలో ఒక ఉపాధి అవుతుందండి. మనసు ఉండాలి కానీ మార్గాలు ఎన్నో ఉంటాయి. అర్థం చేసుకుంటే అందరి జీవితాలు బాగుంటాయి. ప్రపంచం చాలా గొప్పది, అందులో మనం ఇంకా గొప్ప వాళ్ళం. అది మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని మన జీవితాన్ని మనం ముందుకు కొనసాగిస్తూ ఉండాలి. విలువైన జీవితానికి విలువైన మాటలు కూడా అవేనండి. ప్లీజ్, మంచి మనసున్న వాళ్ళందరూ దేవుళ్ళే అవుతారు. మ్యాట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. అసలు చెప్తున్నాను కదా, సంవత్సరాలు సంవత్సరం నిల్వ ఉంటుందన్నమాట. అంటే ఖరాబ్ అనేది కాదు. మనం బయట తెచ్చిన మ్యాట్ల కంటే ఈ మ్యాట్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. కొంచెం టైం ఎక్కువగా పడుతుంది, కానీ మనం ఆ టైంని కేటాయించి మ్యాట్ని తయారు చేసుకోవాలి. రిస్క్ అనిపించుకోకుండా కొంచెం ఓపికగా మ్యాట్ తయారు చేస్తే బాగుంటుందండి ఎవరైనా కూడా. ఎందుకంటే ఏదైనా మనసు పెట్టి చేస్తే ఆ పని సక్సెస్ అవుతుందండి. నేను ఎన్నో కొన్ని అనుకుంటున్నాను, నా మనసులో కూడా కొన్ని అభిప్రాయాలు ఉన్నాయన్నమాట. కొన్ని విషయాలలో నేను సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. కాకపోతే నాకు కొంచెం ఇబ్బంది కూడా ఉంటుంది అక్కడక్కడ, కొన్ని పనులలో కొంచెం రిస్క్ ఉంది. కానీ నేను ఎవరికి కోసం ఆలోచించట్లేదండి, నా కోసం నేను ఆలోచిస్తున్నాను. కాబట్టి ఎంత కష్టమైనా సరే నాకు కొన్ని లక్ష్యాలు ఉన్నాయి, అవి నెరవేర్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా లక్ష్యం ఏదైనా సరేనండి నెరవేర్చుకోవడానికి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ <clears throat> నేను వీడియోస్ పెడుతున్నాను కదా, ఆ వీడియోస్ దయచేసి మీరందరూ చూడండి. మీరు చూసే విధానాన్ని బట్టి, మీరు లైక్ చేసే విధానాన్ని బట్టి నా లక్ష్యాన్ని చేరుకోవడానికి నాకు టైం అనేది దగ్గర అవుతుందన్నమాట. మీరు ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, వీడియోస్ ఖచ్చితంగా చూడండి. మీరు ఎలాంటి వీడియోస్ ఇష్టపడుతున్నారో నాకు తెలియాలి. ఎందుకంటే అలాంటి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తానండి. మీ అందరికీ ఒక లక్ష్యం ఉంటే తప్పకుండా మీరు దాన్ని గోల్ చేసుకోవడానికి కష్టపడండి. ఏ మనిషి అయినా ఏదైనా సాధించాలనుకుంటే ఖచ్చితంగా సాధిస్తాడండి. ఎవరు అన్న మాటల్ని పట్టించుకొని మనం వెనకడుగు వేస్తే అది మనకి నష్టం అన్నమాట. ఎవరు అన్న మాటల్ని వరకు తిప్పి మనం కొట్టాలంటే మాటలతో కాదండి, చేతలతో చూపెట్టాలి. ఆ చేతలలో మంచి సక్సెస్ఫుల్ అనేది ఉండాలి. ఆ సక్సెస్ అనేది వారికి మనము కొట్టినట్టుగా అవుతుంది. ఇదే నా ఉద్దేశం అండి, అంతకుమించి ఇంకేమీ లేదు. ఓపికగా మీరు అందరూ నా వీడియోస్ని చూస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. కష్టం చేసే వాళ్ళకు దయచేసి మీరు సపోర్ట్ చేయండి. ఎందుకంటే వారి కష్టం వారికి మాత్రమే తెలుసండి. మనం ఇతరులతో పోల్చి చెప్పలేము అనమాట. ఎవరి కష్టం వారికి విలువైందేనండి. చిన్న పని పెద్ద పని అని తేడా ఏం లేదండి. పని ఏదైనా సరే అది విలువైంది అనమాట. కష్టపడుతున్నాం కదా అండి, దయచేసి చులకన ఎవ్వరు చూడకండి. ఎవరి పని అయినా వారికి గొప్పే అవుతుంది. ఎందుకంటే మనము గొప్ప స్థాయిలో ఉన్నాం కదా అని అందరూ అలా ఉండలేరు కదా. చిన్న స్థాయిలో ఉన్నా పెద్ద స్థాయిలో ఉన్నా మనము. రండి, ఫైనల్గా మ్యాట్ అనేది రెడీ అయిపోయిందనమాట. ఇది కూడా సగమే అయ్యింది, ఇంకా సగం ఉంది. దయచేసి మీరు ఎలాంటి వాళ్ళనైనా సరే మంచి పని చేసే వాళ్ళని తప్పకుండా ఆదరించండి. మీకు చాలా చాలా ధన్యవాదాలు. చూడండి, ఇప్పుడు మ్యాట్ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా చాలా చాలా హెవీగా అనిపిస్తుంది. చాలా పెద్దగా చేశాను అనమాట నా రూమ్కి సరిపడా. దీన్ని ఇంకా పెద్దగా చేస్తాను. తర్వాత క్లాత్ లేదనమాట. క్లాత్ అనేది ఇంకా ఒకవేళ ఉంటే ఇంకా కొంచెం పెరిగిస్తాను దీన్ని. ఇంకా పెరిగిస్తే ఇంకా బాగుంటుంది. అందరూ చూసినందుకు ధన్యవాదాలు. Thank you so much.